అందరికీ నమస్కారం. Welcome to my channel. రైతన్నలందరికీ ఒక శుభవార్తనైతే అందించిందండి. పండగ లాంటి శుభవార్తనైతే అందించింది మన కేంద్ర ప్రభుత్వం. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ప్రధానమంత్రి మోదీ గారు ఇటీవలే ఒక ట్వీట్ అయితే చేశారండి ఎక్స్లో. మన pm kisan samman nidhi yojana డబ్బుల్ని 6,000 రూపాయల నుంచి 10,000 రూపాయలకు చేస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రైతన్నలందరూ దీనిపైన ఎంతో హర్షం వ్యక్తం చేశారు. pm kisan samman nidhi yojana డబ్బుల్ని మనకు ప్రభుత్వం 3 వాయిదాల్లో 3 ఇన్స్టాల్మెంట్స్లో ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్లో 2,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరానికి 2024లో 2 ఇన్స్టాల్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఒకటి వచ్చేసి మనకు 17వ విడత అండి. 17వ విడత వచ్చేసి వారణాసిలో మన ప్రధానమంత్రి మోదీ గారు రిలీజ్ చేయడం జరిగింది. ఇక రెండోది వచ్చేసి 18వ విడత. 18వ విడత వచ్చేసి మహారాష్ట్రలో మన మోడీ గారు రిలీజ్ చేయడం జరిగింది అక్టోబర్ 5వ తేదీన. ఈ 2 విడతలు ఇవ్వడం జరిగింది. ఇక చివరి విడతగా మూడో విడత 19వ విడత వచ్చేసి మనకి త్వరలోనే రిలీజ్ కాబోతోంది. ఈ జనవరి చివరికి లేదా ఫిబ్రవరి మొదటి వారంలో రైతుల ఖాతాల్లోనికి డబ్బులు అయితే చేరబోతున్నాయండి. ఈ 19వ విడత డబ్బుల్ని 2,000 రూపాయలు కాకుండా ఇంకా ఎక్కువ వేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే, కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తోందండి. మనకు ప్రకటించిన విధంగానే డబ్బుల్ని ఎక్కువ చేసి ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ 4,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక 6,000 రూపాయలు రైతులకైతే ఇవ్వాల్సి ఉంది. ఈ 6,000 రూపాయలను రైతుల ఖాతాలోనికి వేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. 6,000 రూపాయలు ఇచ్చినట్టయితే మొత్తంగా pm kisan yojana యొక్క 10,000 రూపాయలు రైతులకు చేరుతుందండి. అయితే ఈ pm kisan samman nidhi yojana పొందాలంటే రైతులు ఎన్పిసిఐ లింకింగ్ మరియు ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకొని ఉండాలి. మనకు కొత్తగా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే pm kisan yojana వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవచ్చండి. అయితే దీనికోసం తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అంతేకాకుండా భూమి కూడా 5 ఎకరాల లోపు ఉండాలి. సన్నకారు రైతులకు మాత్రమే ఈ పథకం అయితే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ పథకం ఇవ్వడం జరగదు. ఈ ఆర్థిక సంవత్సరానికి మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినట్టయితే మీకు ఈ పథకం రాదండి. మనకు చాలామందికి ఈకేవైసీ లేకపోవడం వల్ల ఈ పథకాన్ని అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. మనకు ఆంధ్రప్రదేశ్లోనే ఇప్పటికీ ఇంకా చాలామంది రైతులు ఈకేవైసీ అయితే చేయించుకోలేదండి. ఈకేవైసీ చేయించుకుంటే మాత్రమే ఈ పథకం డబ్బులు అయితే పడతాయి. మీరు ఈకేవైసీ వచ్చి మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి చేయించుకోండి. మీకు బయోమెట్రిక్స్ తీసుకొని మీకు ఈ సిఎస్సి సెంటర్స్లో ఈ ఈకేవైసీ అయితే చేయడం జరుగుతుంది. లేదు అంటే మీరు PM kisan samman nidhi yojana వెబ్సైట్లో డైరెక్ట్గా ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసినట్టయితే ఆధార్ నంబర్కి లింక్ అయి ఉన్న ఫోన్ నంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఈ ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే కంప్లీట్ చేయొచ్చండి. ఈ విధంగా PM kisan samman nidhi yojana డబ్బులు అయితే పొందొచ్చు. ఇక కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్న రైతులు న్యూ రిజిస్ట్రేషన్కి వెళ్ళి అక్కడ మీకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ని ఎంటర్ చేసి కొత్తగా మీరు అప్లై చేసుకోవచ్చండి. ఈ పథకానికి అప్లై చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సొంత భూమి కలిగిన, తక్కువ భూమి కలిగిన సన్నకారు రైతులకు మాత్రమే ఈ పథకాన్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. కౌలు రైతులకైతే ఈ పథకం రాదండి. కేవలం సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే ఈ పథకం ఇవ్వడం జరుగుతుందండి. ఇదండి మనకు PM kisan samman nidhi yojana సంబంధించిన లేటెస్ట్ సమాచారం. త్వరలోనే 19వ విడత అంటే జనవరి చివరి నెలలో, జనవరి చివరి వారంలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ మనకి PM kisan samman nidhi yojana డబ్బులైతే రైతుల ఖాతాలోనికి పడతాయి. ఈసారి ఏకంగా 6000 రూపాయలు రైతుల ఖాతాలోనికి చేరబోతున్నాయండి. ఇది అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరిచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారం తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.